అనకాపల్లి జిల్లా అనకాపల్లి కసింకోట ఎస్బీఐ బ్యాంకు మేడపైన అనకాపల్లి జిల్లా రేషన్ డీలర్స్ సర్వసభ్య సమావేశం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రేషన్ డీలర్స్ అధ్యక్షులు దివి లీలా మాధవరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర రేషన్ డీలర్స్ అధ్యక్షులు దివి లీలా మాధవరావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రేషన్ డీలర్లను నిర్వీర్యం చేసి రోడ్డున పడేశారన్నారు. గౌరవప్రదంగా బ్రతికిన రేషన్ డీలర్లు ఈరోజు ఆటో డ్రైవర్లుగా, నైట్ వాచ్మెన్లుగా జీవనం కొనసాగిస్తున్నారన్నారు. అలాగే డీలర్లందరినీ కేంద్ర ప్రభుత్వం అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద చట్ట ప్రకారం నియమించబడ్డామని, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన పని వల్ల మేమంతా రోడ్డున పడ్డామని తీవ్రంగా నష్టపోయామన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామని వాపోయారు. మా ప్రధాన కోరికలు రేషన్ డీలర్ల ద్వారానే రేషన్ సరుకులు పంపిణీ చేయాలని, గౌరవ వేతనం గ్రామీణ ప్రాంతాల్లో ఏడు వేల ఐదు వందలు, పట్టణ ప్రాంతాల్లో ఇరవై ఐదు వేలు అందజేయాలని కోరారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మా డీలర్ల సంక్షేమ సంఘానికి సహకరించాలని కోరారు. అదేవిధంగా డీలర్లందరికీ భరోసా కల్పించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ల భరోసా యాత్ర ప్రారంభించామని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తామన్నారు.
లీలా మాధవరావు, రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున రాష్ట్రంలో రేషన్ డీలర్లు వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ నిర్వీర్యం చేసి రోడ్డును పడేసినటువంటి పరిస్థితి కల్పించారు. ఆ డీలర్లు గౌరవప్రదంగా బతికిన డీలర్లు ఈ రోజున ఆటో డ్రైవర్లు గాను, నైట్ వాచ్మెన్లు గాను తమ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. రేషన్ డీలర్ల కక్షతో జగన్మోహన్ రెడ్డి గారు మాకు సమాంతరంగా ఎండీ వ్యవస్థని ఆహార భద్రతా చట్టానికి విరుద్ధంగా తీసుకొచ్చి ఈ రోజున సమాంతరంగా మా డీలర్లందరూ పట్టగొట్టారు. డీలర్లందరినీ కూడా అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద మాత్రమే కేంద్ర ప్రభుత్వం చట్టం ప్రకారం నియమించబడ్డాం. ఆ చట్టానికి విరుద్ధంగా ఆ చట్ట ప్రకారం మమ్మల్ని నియమించి మాకేం చెప్పారంటే, మీకు మేము ఇచ్చే కమిషన్ చాలదు కనుక నాన్ పీడిఎస్ సరుకులు కూడా అమ్ముకుని మీరు మీ కుటుంబాలను పోషించుకోమని ఇస్తే, ఈ యొక్క సమాంతర వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి తేవటం వల్ల కార్డుదారులు మా దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు కనుక ఇవాళ మాకు ఆదాయాన్ని మేము కోల్పోయాం. కనుక ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దశ ఆరు దశాబ్దాలు ఎప్పుడు లేనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇప్పుడు మేమందరం కూడా ఎన్నికలకు ముందే ఎన్డీఏ పార్టీకి మా మద్దతు ప్రకటించి ముందుగానే మేము చెప్పాం, మేనిఫెస్టోలో మా గురించి పెట్టారు. మా యొక్క ప్రధానమైనటువంటి కోరికలు ఏంటంటే, రేషన్ డీలర్ల ద్వారానే రేషన్ సరుకులు పంపిణీ చేయాలనేది మొదట కోరిక. రెండోది ఏంటంటే, గౌరవ వేతనం గ్రామీణ ప్రాంతాల్లో ఏడు వేల ఐదు వందలు, పట్టణ ప్రాంతాల్లో ఇరవై ఐదు వేలు రూపాయలు మాకు ఇచ్చి మీ సేవా కేంద్రంలో ఏ సౌకర్యాలను అవి కూడా రేషన్ షాపుల ద్వారా అమలు చేయాలని, పెన్షన్ పంపిణీ బాధ్యత మాకు అప్పచెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవో నెంబర్ ఐదు కానీ ఇరవై కానీ అమలు చేసి మా డీలర్ల సంక్షేమానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాకు సహాయం చేయాలని కోరుకున్నాం. మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చింది రేషన్ డీలర్ల ఫ్రెండ్లీ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో కనుక మాకు ఖచ్చితంగా వారు న్యాయం చేస్తారు.
మేమందరం కూడా గౌరవప్రదంగాను ఆత్మగౌరవంతో జీవించే రోజులు త్వరలోనే రాబోతున్నాయి అనేది నేను తెలియజేసుకుంటూ డీలర్లందరికీ భరోసా కల్పించడం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ల భరోసా యాత్ర ప్రారంభించాం. దానిలో భాగంగా ఉత్తరాంధ్ర జిల్లాలు ఇవాళతో పూర్తవుతాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుగుతాం, డీలర్లందరికీ భరోసా కల్పిస్తాం. వీళ్ళందరి కోరికలన్నీ కూడా గౌరవ కూటమి ప్రభుత్వానికి మేము అందజేసి మా అందరికీ న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా.